ఓం శివాయ గురవే నమః. చంటి పిల్లలకి దిష్టి దోషం తొలగాలంటే ఏం చేయాలి? చాలామంది పిల్లలు కొత్త వారిని చూసి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటారు. అలాగే కొన్ని గాలి ప్రభావం వల్ల కూడా పిల్లలు గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి బాగా దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లలకు కనుక ఎంత ఊరుకోబెట్టినా ఊరుకోకుండా గుక్కపెట్టి ఏడుస్తున్నట్లయితే వారికి దిష్టి తగిలింది అని భావించి కొద్దిగా తవుడు, నల్ల ఆవాలు ఒక గుప్పెడు, తవుడు ఒక గుప్పెడు తీసుకొని ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకి ఆ పిల్లలకి ఈ తవుడు ఆవాలు కలిపిన మిశ్రమాన్ని దిష్టి తీసి నిప్పుల్లో వేసినట్లయితే ఎటువంటి నరదిష్టి అయినా సరే తొలగిపోతుంది. అంతేకాకుండా దుష్టగాలి ప్రభావాలు తొలగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. ఓం శాంతి శాంతి శాంతి.